ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది పొన్నగంటి సుధ. ముందుగా ముఖ్యాంశాలు. దేశ నిర్మాణం పట్ల NCC యువతకు నిరంతరం స్ఫూర్తినిస్తోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో జరుగుతున్న కుంభమేళాకు నిన్నటి వరకు పదమూడు కోట్ల ఇరవై ఒక్క లక్షల మంది భక్తులు వచ్చారని అధికారులు తెలిపారు. భారతదేశం త్వరలో సృజనాత్మక ఆర్థిక వ్యవస్థకు రాజధానిగా మారుతుందని కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ అన్నారు. ఉమ్మడి పౌరస్మృతి యూనిఫామ్ సివిల్ కోడ్ అమలు చేసిన మొదటి రాష్ట్రంగా ఉత్తరాఖండ్ అవతరించింది. భారత క్రికెటర్లు జస్ప్రీత్ బుమ్రా, స్మృతి మంధాన రెండు వేల ఇరవై నాలుగులో అత్యుత్తమ ప్రదర్శన చేసినందుకు గాను ఐసీసీ అవార్డులకు ఎంపికయ్యారు. ఇక వార్తల వివరాలు. దేశ నిర్మాణం పట్ల NCC యువతకు నిరంతరం స్ఫూర్తినిస్తోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. న్యూఢిల్లీలోని కరియప్ప పరేడ్ గ్రౌండ్లో ఈ రోజు జరిగిన వార్షిక నేషనల్ క్యాడెట్ కోర్ NCC ర్యాలీకి ప్రధానమంత్రి హాజరయ్యారు. యువశక్తి వికసిత్ భారత్ ఇతివృత్తంగా ఈ సంవత్సరం NCC ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రధానమంత్రి మాట్లాడుతూ దేశాభివృద్ధిలో యువత చేస్తున్న కృషిని కొనియాడారు. గత పది సంవత్సరాల్లో యువత లక్షా యాభై వేలకు పైగా అంకుర సంస్థలను ప్రారంభించి ప్రపంచంలోని అగ్రశ్రేణి కంపెనీలకు నాయకత్వం వహిస్తుందని చెప్పారు. రెండు వేల పద్నాలుగులో పద్నాలుగు లక్షల మంది ఉన్న NCC క్యాడెట్ల సంఖ్య గత పదేళ్లలో ఇరవై లక్షలకు చేరుకుందన్నారు. విపత్తు నిర్వహణ, క్రీడా కార్యకలాపాల్లో NCC క్యాడెట్లు కీలక పాత్ర పోషిస్తున్నారని నరేంద్ర మోదీ పేర్కొంటూ,
NCC cadets disaster management में अहम भूमिका निभा रहे हैं। स्पोर्ट्स की दुनिया में भी NCC कैडेट्स अपना परचम लहरा रहे हैं। मुझे गर्व है कि NCC दुनिया का लार्जेस्ट यूनिफॉर्म यूथ ऑर्गेनाइजेशन है। साथियों, आप इक्कीसवीं सदी में भारत के विकास को, दुनिया के विकास को निर्धारित करने वाले हैं। भारत के युवा सिर्फ भारत के लिए नहीं, बल्कि फोर्स फॉर ग्लोबल गुड है।
ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో జరుగుతున్న కుంభమేళాకు నిన్నటి వరకు పదమూడు కోట్ల ఇరవై ఒక్క లక్షల మంది భక్తులు వచ్చారని అధికారులు తెలిపారు. ఈ రోజు నుంచి ప్రయాగ్రాజ్లోని మహాకుంభమేళా ప్రాంతాన్ని మొత్తం వాహనాలు సంచరించకూడని ప్రాంతంగా ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ప్రకటించింది. జనవరి ఇరవై తొమ్మిదిన మౌని అమావాస్య రోజున భారీగా భక్తులు వచ్చే అవకాశం ఉండడంతో ఈ నిర్ణయం తీసుకున్నామని వివరించింది. ఇదిలా ఉండగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా ప్రయాగ్రాజ్లోని త్రివేణి సంగమం పవిత్ర జలాల్లో పుణ్యస్నానం ఆచరించారు. ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్, పలువురు సాధువులు హోంమంత్రితో కలిసి పుణ్యస్నానాలు చేశారు.
భారతదేశం త్వరలో సృజనాత్మక ఆర్థిక వ్యవస్థకు రాజధానిగా మారుతుందని కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ అన్నారు. ఈ రోజు ఆయన కేంద్ర పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్తో కలిసి న్యూఢిల్లీలో Waves Bazaar Wow Ustaad challenge Waves అవార్డులను ప్రారంభించారు. అనంతరం అశ్విని వైష్ణవ్ మాట్లాడుతూ భారత్ తన వారసత్వం, సంస్కృతి, కథ చెప్పే కళకు సంబంధించి ప్రపంచ వేదికలో చాలా ప్రాముఖ్యతను పొందుతోందని అన్నారు.
वेव्स का उद्देश्य रहेगा हमारी इस क्रिएटिविटी को, इस स्टोरी टेलिंग ट्रेडिशन को और नौजवानों की और क्रिएटर्स की इस ताकत को एक नया स्थान मिले, ग्लोबल रिकॉग्निशन मिले और भारत क्रिएटिव इकोनॉमी का कैपिटल बने। जैसे वर्ल्ड इकोनॉमी में डावोस होता है इकोनॉमिक मैटर्स के लिए, वैसे ही क्रिएटिविटी के लिए वेव्स उसी स्तर का होना चाहिए, उस लेवल का होना चाहिए और वैसा ही विश्व भर में उसकी पहचान होनी चाहिए।
అదేవిధంగా కేంద్ర సాంస్కృతిక శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ మాట్లాడుతూ భారతదేశం కథకుల భూమి అని, ఈరోజు ప్రారంభించబడిన కార్యక్రమాలు భారతదేశం మృదువైన శక్తిని ప్రపంచంలోని మిగిలిన ప్రాంతాలకు తీసుకువెళతాయని అన్నారు. ఆర్థిక వ్యవస్థ, సాంకేతికత, రక్షణ రంగాల్లో అభివృద్ధి చెందుతోందని, భారతీయ సంస్కృతి దేశానికి నిజమైన శక్తి అని ఆయన పేర్కొన్నారు. కేంద్ర వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్ ఒమన్లో పర్యటిస్తున్నారు. ఈ రోజు ప్రారంభమైన పదకొండవ జాయింట్ కమిషన్ సమావేశానికి ఆయన హాజరయ్యారు. ఈ సందర్భంగా ఒమన్ మంత్రి Qais bin Mohammed bin Musa Al యూసెఫ్తో సమావేశమయ్యారు. వాణిజ్యం, పెట్టుబడులు, ప్రపంచ ఆర్థిక పరిస్థితిపై మంత్రులిద్దరూ చర్చించారు. భారత విదేశాంగ మంత్రి ఎస్ jayashankar మూడు రోజుల పాటు యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ యూఏఈలో పర్యటించనున్నారు. ఈ పర్యటన సందర్భంగా ఆయన రెండు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలను మరింత మెరుగుపరచడానికి యూఏఈ మంత్రులతో సమావేశం కానున్నారు. ఈ పర్యటన ఇరు దేశాల మధ్య సమగ్ర వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని ముందుకు తీసుకువెళ్లేందుకు అవకాశం కల్పిస్తుందని విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఒక ప్రకటనలో తెలిపింది. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు.
నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube channel ను, news on air dot gov dot in website ను, ట్విట్టర్ లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం ఆకాశవాణి న్యూస్ విజయవాడ మరియు Akashvani news Visakhapatnam YouTube channels ను వీక్షించండి.
ఉమ్మడి పౌర స్మృతి యూనిఫామ్ సివిల్ కోడ్ యూసీసీని అమలు చేసిన మొదటి రాష్ట్రంగా ఉత్తరాఖండ్ అవతరించింది. పౌరులందరికీ సమాన హక్కులను నిర్ధారించడం ద్వారా వ్యక్తిగత పౌర చట్టాలను ప్రామాణీకరించడాన్ని ఆ రాష్ట్ర ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. షెడ్యూల్డ్ తెగలు మినహా పౌరులందరికీ వివాహం, వారసత్వం, విడాకులపై సమానమైన నిబంధనలను ప్రభుత్వం ఏర్పాటు చేసింది. కాగా ఉత్తరాఖండ్ రెండు వేల ఇరవై రెండు అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో భాగంగా యూసీసీని అమలు చేస్తామని భారతీయ జనతా పార్టీ ఇచ్చిన హామీకి కట్టుబడి ఉన్నామని ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి మాట్లాడుతూ,
सवा करोड़ उत्तराखंड वासियों के समक्ष ये घोषणा करते हुए आज अत्यंत हर्ष और गर्व की अनुभूति हो रही है और कि इसी क्षण से आज उत्तराखंड में इसी क्षण से समान नागरिक संहिता पूर्ण रूप से लागू हो गई है और इसी क्षण से उत्तराखंड राज्य के समस्त नागरिकों के संवैधानिक और नागरिक अधिकार एक समान हो गए हैं। एक वाक्य में कहूं तो समान नागरिक संहिता जाति, धर्म, लिंग आदि में अंतर के आधार पर कानूनी मामलों में होने वाले भेदभाव को समाप्त करने का एक संवैधानिक उपाय है।
భారత ఫాస్ట్ బౌలర్ జస్ప్రీత్ బుమ్రా రెండు వేల ఇరవై నాలుగులో తన అసాధారణ ప్రదర్శనకు ఐసీసీ పురుషుల టెస్ట్ క్రికెటర్ ఆఫ్ the ఇయర్గా ఎంపికయ్యారు. రెండు వేల ఇరవై నాలుగులో బుమ్రా ఆడిన పదమూడు టెస్ట్ మ్యాచ్ల్లో మూడు వందల యాభై ఏడు ఓవర్లు బౌలింగ్ చేసి పద్నాలుగు పాయింట్ తొమ్మిది రెండు సగటుతో డెబ్బై ఒక్క వికెట్లు తీశాడు. మరోవైపు మహిళల క్రికెట్లో భారత ఓపెనర్ స్మృతి మంధాన ఐసీసీ మహిళా one day cricketer of the ఇయర్గా ఎంపికైంది. రెండు వేల ఇరవై నాలుగులో మొత్తం పదమూడు మ్యాచ్లు ఆడిన స్మృతి ఏడు వందల నలభై ఏడు పరుగులు చేసింది. Border security force B S F Punjab సరిహద్దు వద్ద ఐదుగురు పాకిస్తానీ చొరబాటుదారులను నిలువరించింది. రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి ఈ సంవత్సరం జనవరి ఇరవై ఆరవ తేదీ వరకు పాకిస్తాన్ నుంచి భారత భూభాగంలోకి చొరబడిన ముప్పై మంది పాకిస్తాన్ జాతీయులను అదుపులోకి తీసుకుంది. అలాగే మాదక ద్రవ్యాలను సరఫరా చేసే నూట ఒక్క మంది భారతీయులను పట్టుకున్నామని B S F additional director general Satish Khandare వెల్లడించారు. సరిహద్దు దళం మూడు వందల ఒకటి కిలోల హెరాయిన్ను కూడా స్వాధీనం చేసుకుందని తెలిపారు. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు ఈరోజు భారీ నష్టాల్లో ముగిశాయి. సెన్సెక్స్ డెబ్బై ఆరు వేల నూట తొంభై పాయింట్ల వద్ద ప్రారంభమై చివరికి ఎనిమిది వందల ఇరవై నాలుగు పాయింట్ల నష్టంతో డెబ్బై ఐదు వేల మూడు వందల అరవై ఆరు వద్ద స్థిరపడింది. నిఫ్టీ సైతం రెండు వందల అరవై మూడు పాయింట్లు కోల్పోయి ఇరవై రెండు వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది వద్ద ముగిసింది. డాలరుతో రూపాయి మారకం విలువ పదకొండు పైసలు బలహీనపడి ఎనభై ఆరు పాయింట్ మూడు మూడు వద్ద ముగిసింది. అంతర్జాతీయ విపణిలో బ్రెంట్ క్రూడ్ బ్యారెల్ ధర డెబ్బై ఎనిమిది పాయింట్ ఏడు నాలుగు డాలర్ల వద్ద ట్రేడ్ అవుతుండగా బంగారం ఔన్స్ రెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది డాలర్ల వద్ద కొనసాగుతోంది.
ఉత్తరాఖండ్ డెహ్రాడూన్లోని మహారాణా ప్రతాప్ స్టేడియంలో రేపు ముప్పై ఎనిమిదవ జాతీయ క్రీడలు ప్రారంభం కానున్నాయి. ఈ జాతీయ క్రీడలను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రేపు లాంఛనంగా ప్రారంభించనున్నారు. ఆకాశవాణి జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. దేశ నిర్మాణం పట్ల ఎన్సీసీ యువతకు నిరంతరం స్ఫూర్తినిస్తోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో జరుగుతున్న కుంభమేళాకు నిన్నటి వరకు పదమూడు కోట్ల ఇరవై ఒక్క లక్షల మంది భక్తులు వచ్చారని అధికారులు తెలిపారు. భారతదేశం త్వరలో సృజనాత్మక ఆర్థిక వ్యవస్థకు రాజధానిగా మారుతుందని కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ అన్నారు. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు ప్రాంతీయ వార్తలు వింటారు.